ఒక్క నిమిషం నా ఫోన్ చేస్తా, ఎంపీ ఉన్నాడు, ఒక్క నిమిషం ఫోన్ చేస్తా. చెప్పు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నవయువ నాయకుడు నారా లోకేష్ గారి సారథ్యంలో దావోస్లో పెట్టుబడుల ప్రయత్నం కోసం కానీ ఈరోజు వెళ్ళి ఆ సమావేశంలో పాల్గొని అనేక దిగ్గజాలను కలిసి రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చే దానికోసం అహర్నిశలు శ్రమిస్తూ ఈ రాష్ట్ర సంక్షేమ అభివృద్ధి దిశగా భారతదేశంలోనే మొట్టమొదటి స్థానం తీసుకెళ్లే లక్ష్యంతో పనిచేస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అనేక మంది ఈరోజు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఒక ముందు చూపుతోటి, అంటే ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశ అభివృద్ధి కూడా పాటుపడేలాగా అనేక సంస్థలని, విదేశీ సంస్థలని ఇక్కడ ఆహ్వానించి తద్వారా మా యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు సమకూర్చే దిశగా ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇంకా పెద్ద ఎత్తున చాలా వరకు దావోస్ నగరంలో ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సమావేశంలోతో పాటు ఇంకా చాలామంది కూడా మన ప్రాంతం వైపు మొగ్గు చూపుతున్నారు. అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. ప్రత్యేకించి అనంతపురం జిల్లా కూడా ఈసారి పెద్ద ఎత్తున ఆటోమొబైల్ రంగంలో ఇంకా పరిశ్రమ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనివర్సిటీని తీసుకొచ్చి ఇక్కడ హార్టికల్చర్ హబ్ని మరింత డెవలప్ చేయాలనే లక్ష్యంతో ఇంకా మరొక ముందడుగు వేయబోతున్నారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ అహర్నిశలు శ్రమిస్తూ ఇరవై గంటలుగా దాదాపు ఇరవై నాలుగు గంటలు కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కోసం ఆలోచిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క ప్రయత్నాల్ని ఖచ్చితంగా భగవంతుడు మరింత శక్తిని ప్రసాదించి మా ప్రాంత అభివృద్ధికి వారికి తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్, రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఒక్క రూపాయి కానీ నిధులు తీసుకోలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభు పరువును తీశారు దావోస్లో అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
ఈ రాష్ట్రంలో పరువు దేశాలు మొట్టమొదటి ఎవరు ఉన్నారంటే అంబటి రాంబాబు గురించి చెప్పుకోవాలి మనం. ఎందుకంటే అతని గురించి మొత్తం సోషల్ మీడియా అంతా కూడా వింది. వాళ్ళు చేసే పనులు, నిర్వాహకాలు, మంత్రి పదవి తీసిపెట్టి ఏం చేశారో ప్రతి ఒక్కరు తెలుసు. ఇంకా రోజా గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నోరు <clears throat> విపరీతంగా నోరు పారేసుకొస్తుంది తప్ప చేసింది ఏం లేదు. ఆమె గతంలో టూరిజం శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏం నిధులు తీసుకొచ్చారు, ఏం అభివృద్ధి చేశారో తెలియజేస్తే మేము కూడా సంతోషపడతాం. ఎందుకంటే ఈరోజు తిరుమలకి వందలాది మంది తీసిపోయి అక్కడ తీసిపోయి దర్శనాలు చేయించి డబ్బులు దోచుకోవడం తప్ప మీరు చేసింది ఏమైనా ఉందని చెప్పి నేను కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా నారా చంద్రబాబు నాయుడు, అది ఎప్పటికీ సత్యం. అది ఈ విషయాన్ని గుర్తించి కనీసం ఏదైనా సలహాలు సూచనలు ఇస్తే మీకు భవిష్యత్తులో మీకు జనాలు కూడా మర్చిపోకుంటారు. లేదంటే ఇప్పటికే మిమ్మల్ని ఇంటికి పంపించేశారు. తర్వాత పూర్తి స్థాయిలో రాజకీయాల నుంచి కనుమరుగయ్యేటువంటి పరిస్థితి మీకు వస్తుంది. ఇప్పుడిప్పుడే చాలామంది నాయకులు రాజకీయాలు కూడా దూరం అయిపోతున్నాం, మాకు వద్దని చెప్పేసి స్థితికి వచ్చినారంటే ఒక్కసారి మీ పార్టీ పరిస్థితి గురించి మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది తెలియజేస్తుంది.
సార్, లోకేష్ గారి డిప్యూటీ సీఎం గురించి అలజడి లేచింది.
ఇక్కడ సద్దుమణిగింది
అది ఎక్కడ లేదండి, అది కావాలనే వైసీపీ పార్టీ వాళ్ళు సృష్టించినటువంటి ఒక సమాచారం తప్ప ఎక్కడ లేదు. పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, మా కాంబినేషన్ చాలా బాగుంది. ఎన్డీఏ ప్రభుత్వము కూటమిలో ఈరోజు బీజేపీ జనసేనతో పాటు మేమందరం కూడా కష్టపడుతూ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళు ఓర్వలేక ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు. ఎక్కడెక్కడ సత్య దూరాలు ఇవన్నీ కూడా వాళ్ళ మాటలు నమ్మేటువంటి పరిస్థితి కూడా ప్రజలు ఎవరు లేరు.
సార్, నామినేటెడ్ పోస్టు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నదాన్ని ఏ విధంగా భర్తీ చేస్తారు, ఎప్పుడు భర్తీ చేస్తారు?
అవునండి, అదే కొంచెం సార్ కూడా బాగా బిజీగా తిరుగుతున్నారు. ఎందుకంటే పెట్టుబడులు తీసుకొస్తే రాష్ట్రం బాగుంటుంది ఉద్దేశంతో వారు బిజీ కావడం వల్ల కొంచెం ఆలస్యమైంది. అన్నీ కూడా అతి త్వరలోనే మొత్తం పూర్తి స్థాయిలో ఇది దాదాపుగా ఆరు వందల పైచిలుకు ఈరోజు చైర్మన్ కానీ డైరెక్టర్ కానీ అన్నీ కూడా పూర్తి చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నాకు తెలిసి ఒక పది రోజుల్లో కూడా పూర్తిగా అన్ని రకాల పదవులు కూడా అందరికీ ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది తెలియజేస్తాను.
Thank you.